తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు జూలై నెలలో వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటమ్మా అసలు?
తప్పనిసరిగా చెప్పుకుందామమ్మా. శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి స్వాగతం. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం, ఆ తర్వాత చూసినట్లయితే మృగశిర ప్రథమ ద్వితీయ ఏ విధంగా ఉండబోతోంది ఈ మాసంలో అనే విషయాన్ని చూసినట్లయితే ఈ యొక్క జూలై నెలలో ముఖ్యంగా గురుడు చూస్తే మనకి వృషభంలో ఉన్నాడు.
హ్మ్.
అంటే ఏదైతే దేవగురువు అయినటువంటి గురువుగారు ఎప్పుడైతే ఉన్నారో ద్వితీయంలో ఎవరున్నారయ్యా అంటే శుక్రుడు రవిల యొక్క సంగమం కనిపిస్తుంది.
హ్మ్.
తృతీయంలో బుధుడు, చతుర్థ పంచమంలో చూస్తే కేతువు, షష్టమ సప్తమ అష్టమ నవమ దశమంలో చూస్తే శని భగవానుడు వక్రగతిన ఉన్నాడు. శని భగవానుడు వక్రగతిన ఉన్నాడు.
హ్మ్.
అయితే ఏమిటంటే కనుక రాహువు చూస్తేనేమో మనకి ప పదకొండవ ఇంట్లో రాహు ఉన్నాడు, పన్నెండవ ఇంట్లో కుజుడు ఉన్నాడు. అందుకని బళ్ళు నడిపేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా వితండవాదాలు చేస్తున్నా, వాదోపవాదాలు చేస్తున్నా వాళ్ళ దగ్గర మీరు పోబాకండి.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా సరే మనకి వాడ దాటే వరకు వాడమల్లన్నా వాడ తర్వాత ఇంకోటి అంటారనేసి మనకి సామెత ఉంది.
అవును.
అందువల్ల కొంచెం అవకాశవాదత్వంతో మాట్లాడే వాళ్ళు ఎదురుపడే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అందుకని ఈ యొక్క జూలై నెలలో ఈ జాగ్రత్తలు తీసుకోండి.
జాగ్రత్త వహించాలి.
తర్వాత ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఏమిటి మనకి చెప్పాలంటే కనుక కుజుడు మార్పు, ఆ తర్వాత మనకి ఇంకోటి ఇంకొక విషయం ఏమిటంటే కనుక ఈ వృషభ రాశి వారికి చూసినట్లయితే రవి కూడా మారబోతున్నాడు.
హ్మ్.
అందువలన రవి మారిన తర్వాత ఇంకాస్త బాగుంటుంది. రవి మారక క్రితం మనం ఆరోగ్య విషయం దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి విధానం ఉంది. తర్వాత ఎప్పుడైతే కుజుడు యొక్క మార్పు ఉందో ఆ కుజుడు మార్పు తర్వాత కూడా స్పీడ్ పెరుగుతుంది మీకు.
హ్మ్. అంటే ఏ రంగంలో ఉన్నారు?
ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మాటలు స్పీడు పదును పెరుగుతుంది.
హుహు.
నేను సైన్యాధ్యక్షుల్లా దూకుతాను అంటాడు కుజుడు. ఎప్పుడు కూడా పనులు చేసేయాలి, అంత ఉధృతి కుజుడి మీద ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఏమిటంటే కనుక కొన్ని కొన్ని వ్యవహారాల్లో కాస్తంత మీరు మీకు మీరే బ్రేకులు వేసుకుంటూ ముందుకు వెళ్ళండి. అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే మాట ఇచ్చి వాగ్దానాలు చేసి ఆ తర్వాత ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వృత్తుల్లో ఉన్నా, ఎక్కడైనా సరే ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా, వ్యవసాయ రంగంలో ఉన్నప్పటికీ కూడా కాస్త జాగ్రత్త.
హ్మ్.
తర్వాత ఏంటంటే యంత్రాంగాల దగ్గర పనిచేసేవాళ్ళు, యంత్రాల దగ్గర పనిచేసేవాళ్ళు, తర్వాత ఏంటంటే స్పీడ్గా వెళ్ళిపోవాలనుకునేవాళ్ళు అనేసి చూడు అది సిగ్నల్స్ కూడా చూసుకోకుండా దూసుకెళ్ళిపోతూ ఉంటారు.
అవును. హ్మ్. వెళ్ళిపోతారు.
అలాంటప్పుడు ప్రమాదాలు జరిగే ఇది ఉంది.
హ్మ్.
అందువల్ల కొంచెం ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి.
అంటే ఇప్పుడు విద్యార్థులు కానీ విదేశీయానానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందమ్మా?
తర్వాత ఇంక
ఉద్యోగస్తులు కూడా.
ఓకే, అయితే ఏంటంటే విదేశీయాన ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ఫలించే అవకాశాలు ఈ పదిహేనో తారీఖులోగా ఎక్కువ కనపడుతున్నాయి.
హుహు. జూలై.
అందువల్ల కొంచెం జాగ్రత్తగా మీరు ఆ యొక్క ప్రయత్నాలు ఉధృతంగా చేయండి. అందువల్ల తెలిసిన వాళ్ళని పట్టుకుంటారా, లేకపోతే మీకు మీరే అప్లై చేసుకుంటారా? అది ఒకటే యూనివర్సిటీకి పెడితే అదే అవుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. రెండు మూడు యూనివర్సిటీలు కాదు, ఐదారు యూనివర్సిటీలకు పెట్టండి.
హ్మ్.
ఎంఎస్ చేయాలి, యూఎస్ వెళ్ళని పిల్లకాయలు అనుకుంటూ ఉంటాయి.
అవును.
ఆ వాళ్ళకి సంబంధించి నేను చెప్పేది ఏమిటంటే కనుక చేయండి ప్రయత్నం, గంట మంచి ప్రయత్నం చేయండి, ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే కనుక సందర్భ సమయానికి సందర్భానికి అనుకూలంగా మాట్లాడటం కానీ మారడం కానీ అది చెప్పదగిన సూచన. అంతేగాని నేను ఇంతే, నేను మారను అని అనుకోవద్దు.
హ్మ్.
ఏ రంగంలో ఉన్నా, అంటే కోర్టు వ్యవహారాల విషయంలో అయ్యుండొచ్చు, వైద్య రంగం అయ్యుండొచ్చు, లాయర్లు అయ్యుండొచ్చు, ఏ రంగంలో ఉన్నప్పటికీ మీరు కాస్త చేంజ్ అవ్వడానికి, చేంజ్ అయ్యే సమయంలో చూడండి, రోమ పెడితే రోమంలా మారమని శాస్త్రం ఉంది.
హ్మ్.
అదేవిధంగా మీరు మారండి. మారితే కనుక మరింత అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్. అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయమ్మా జూలై నెలలో?
జూలై నెలలో ఆరోగ్య సమస్యలు అంటే కనుక కొంచెము అంటే చెప్పాలంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయమ్మా, పెద్ద పెద్దగా లేవు.
హుహు.
కానీ కుటుంబ వశాత్తు అంటే ఏమిటంటే కనుక వీళ్ళకి రవి ఎప్పుడైతే మారాడో, రవి మారినంతసేపు కొన్ని కుటుంబ పరంగా కాస్త చికాకులు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత రవి మారుతాడు కాబట్టి సర్దుకుంటారు. కానీ రోజు సూర్య నమస్కారం అనేది చెప్పదగిన సూచన.
సరే.
తర్వాత విద్యార్థులు కూడా ఇందాక మీరు అడిగారు కదా, కృషితో నాస్తి దుర్భిక్షం, కృషి చేస్తే సాధించలేనిది ఏమీ లేదు.
హ్మ్.
ఆ విషయాన్ని రోజు బోర్డు మీద రాసుకొని రేపు అని వాయిదా వేయకుండా ఉంటే వీళ్ళు సక్సెస్ అయిపోతారు.
హ్మ్.
నా విషయం.
అలానే ఇప్పుడు ఈ రాశి వారికి ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా జూలై నెలలో?
అయితే ఏంటంటే కొన్ని కొన్ని ప్రయోజనాలు మంచిగా ఉంటాయమ్మా, ఆ విషయంలో ఏం తేడా లేదు. తర్వాత ఏంటంటే ముఖ్యంగా కొంచెం గురువుగారు ఉండడం వల్ల కూడా ఆర్థిక ఇబ్బందులు ఏమీ పెద్దగా లేవు, అందువల్ల బాగానే ఉంటారు, సౌఖ్యాలన్నీ కూడా పర్వాలేదు.
హ్మ్. హుహు.
అయినప్పటికీ కూడా కొంచెం ఏంటంటే వీళ్ళకి పిల్ల అంటే దీనిలో ఈ రాశిలో ఉన్నటువంటి అంటే ఇప్పుడు విద్యార్థులు కొత్త కళాశాలలో జాయిన్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే లేదు నాకు అదే కాలేజీలో అయితే చదువుతాను, మా ఫ్రెండ్స్ అందరూ అక్కడే చేరారు, ఇలాంటి పట్టుదలకు పోయేటటువంటి అవకాశం కనపడుతుంది.
అవును.
అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా కొంచెం అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఎందువల్ల అంటే కనుక కొన్ని కోర్టులు కోర్టులో కేసుల విషయంలో ఒక లాయర్ చెప్పింది ఇంకో లాయరు ఒప్పుకోడు, అందువలన రెండు ఇద్దరు ముగ్గురిని కలిసి అప్పుడు మీరు ఆ వ్యవహారంలో ముందుకు వెళ్ళండి, అది చెప్పదగిన సూచన.
హుహు. అవును. హ్మ్.
తర్వాత ఏంటంటే కనుక కొంచెము మాట పొందిక మాత్రం చాలా అవసరం. ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది ఈ వారం.
జాగ్రత్త వహించాలి.
ఎందువలన అంటే నాలుక మీద భగవంతుడు నాట్యం చేస్తాడు. గురువుగారు మనకు లగ్నాత్తు ఉన్న శుక్రుడు రవి ద్వితీయంలో ఉన్నారు. ద్వితీయంలో కుటుంబ స్థానం ఉంటుంది, ద్వితీయంలో సర్వస్వం ఉంది, వాక్కు ద్వితీయంలో ఉంటుంది. అందువల్ల ఏంటంటే కనుక కొంచెం రవి కోపాన్ని చూపిస్తాడు. అందువల్ల పదహారవ తారీఖు వరకు వాక్కుని కొంచెం పొదుపుగా, హితంగా, మితంగా వా వాడడం అనేది చాలా చాలా మంచిదమ్మా.
అంటే ఇప్పుడు ప్రయాణాలు ఏ విధంగా అనుకూలిస్తాయమ్మా వీళ్ళకి?
ప్రయాణాలంటే ప్రయాణాలు కొన్ని విషయాల్లో అంత ప్యాకేజ్ టూర్ లాగా చేయడమే మంచిది. ఎందువల్ల అంటే కనుక కొన్ని కొన్ని విషయాలు తొందరపాటుగా స్పీడ్గా వెళ్ళి అక్కడ మనకి పని జరగకపోతే దానికి చిరాకులు పరాకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కొంచెం అంత ప్లాన్ చేసుకుని వెళ్ళండి, మీరు సక్సెస్ అవుతారు.
అలానే వీరికి పరిహారం అంటే ఏంటమ్మా జూలై నెలలో చేసుకునే విధంగా?
జూలై నెలలో పరిహారం ఏమిటంటే కనుక ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మీదేవిని తర్వాత మహావిష్ణువుని ఇద్దరినీ కలిసి పూజించడమే జూలై నెల. ఎందువల్ల అంటే కనుక ఆషాఢ మాసం కదా, లక్ష్మీనారాయణని ఆషాఢ మాసం పూజిస్తే అద్భుతమైనటువంటి ప్రమ పరిణామాలు వస్తాయి. కారణం ఏమిటి అంటే కనుక వీళ్ళకి సంబంధించినటువంటి వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ద్వితీయంలో శుక్రుడు రవి ఉండడం వల్ల, ఆ తర్వాత ఏమిటంటే ఆ రవికి సంబంధం, రవి అంటే శ్రీమన్నారాయణుడే, శుక్రుడు అంటే మహాలక్ష్మీదేవే అధిష్టాన దేవత. అందువల్ల రోజు లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రం వినడం, చదువుకోవడం, కుదిరితే చదవడం, లేకపోతే వినండి. అది చేసుకొని బుధవారం పూట చక్కగా ఎవరికైనా సరే పేదవాళ్ళకి ఒకళ్ళిద్దరికి గ్రీన్ కలర్ దుస్తులు దానం చేయండి.
ఆ విధంగా గ్రీన్ కలర్లో. ఆహా,
భోజనం కడుపు నిండా పెట్టండి, చాలు.
మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.